హలో అండి, మీరు ఒక్క ప్లేట్ టిఫిన్ కొని అన్లిమిటెడ్గా టిఫిన్ అనేది తినొచ్చు. ఎక్కడో తెలుసా? కూకట్పల్లిలో ఉన్నటువంటి కోనసీమ వంటిల్లు ఆదిత్యనగర్లో ఉంటుంది కదా. ఇక్కడ మెన్యూ చూసారా? గోదావరిలో ఉన్న మ్యాక్సిమం ఊరు నుంచి ఒక్కొక్క ఐటమ్ని అయితే వీళ్ళు పిక్ చేసుకున్నారు. ఒక ప్లేట్ మీరు బఫేలాగా కనుక కొనుక్కున్నట్టయితే ఇందులో ఉన్న ఐటమ్స్ ఎన్నైనా మీరు తినొచ్చు. సో హ్యాపీగా మీరు ఎంజాయ్ చేయొచ్చు అనమాట. టిఫిన్ ఎంత కావాలంటే అంత. టేస్ట్ కూడా చాలా బాగుంది. 150 రూపీస్ అనమాట. అది వచ్చేసి మీరు తిన్నంత తినొచ్చు అనమాట, ఎంత కావాలంటే అంత. అలా కాదు నార్మల్గా ఓన్లీ ఇలా విడిగా కావాలి అంటే ప్లేట్ వచ్చేసి 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. 4 పీసెస్ వస్తున్నాయి ఏ టిఫిన్ అయినా. సో ఇలా అన్లిమిటెడ్గా తీసుకున్న వాళ్ళకి ఇలా అన్నీ ఎన్ని కావాలంటే అన్ని తినొచ్చు అనమాట. నేను శ్రీకర్ అయితే ఇలాగా నేతి మినపట్లు తీసుకున్నాము. మా హస్బెండ్ అయితే అన్లిమిటెడ్ తీసుకున్నారనమాట. చాలా బాగుంది అంట, ఏది తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉందని చెప్పారు. మీరు ఒకవేళ అటువైపు జర్నీ చేస్తున్నా మీకు దగ్గరలో ఉన్నా తప్పకుండా ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. వీళ్ళ దగ్గర అయితే 4 రకాల చట్నీలు ఉన్నాయండి. చట్నీలు కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి. తప్పకుండా.